హాయ్ అండి, నేను స్వరూప. చూసారా కర్బూజా అండి, సారల కర్బూజా. కర్బూజాలో చాలా వెరైటీస్ ఉన్నాయి కదా. ఇది వచ్చేసి రౌండ్ది, రౌండ్ సారల కర్బూజా ఇది. ఇవి మామూలుగా పొడవుగా కూడా ఉంటాయి. వీటిని మళ్ళీ దోసకాయలు, సార దోసకాయలు అని కూడా పిలుస్తారు. నేనైతే ఈ వెరైటీలో నాకు ఫ్రూట్ దొరికింది. ఇదైతే మన టెర్రస్ మీద పండించింది కాదండి, మార్కెట్లో దొరికింది. ఇది చాలా బాగుంది అనిపించి నేనైతే కొన్నాను. సమ్మర్లో ప్రతి ఫ్రూట్ కూడా మనకి చక్కగా వాటర్ కంటెంట్ ఉన్నాయి దొరుకుతాయి కాబట్టి ఇలాంటివి తింటే కొంచెం బయట ఉన్న వేడికి తట్టుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి నేను ఇది కొన్నాను. అలాగే ఈ సీడ్ కూడా గ్యాదర్ చేసేసుకొని చక్కగా మన టెర్రస్ మీద కూడా పండించుకోవచ్చు అనే ఉద్దేశంతో కూడా ఇదైతే కొనడం జరిగింది. నేను చూసారు ఎంత బాగుందో, టేస్ట్ చాలా బాగుంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే మనకు సీడ్ కూడా గ్యాదర్ చేసుకోవచ్చు అనమాట. సూపర్ కదా. ఈ టిప్పు నచ్చిందా మీకు? అయితే ఈ ఫ్రూట్ ఏంటి, ఎలా ఉంది, దాని కలర్ అది చూపిస్తాను. పైన అయితే ఇలా సారలుగా ఉంటుంది. ఇది ఒక వెరైటీ, పొడవది ఇంకొక వెరైటీ. ఇంకా కర్బూజాలో ఇంకొక ప్లెయిన్ కూడా ఉంటుంది కదా. అలాగే చూడండి ఈ ఫ్రూట్ ఎలా ఉందో, లోపల ఎల్లోగా ఉంటుంది. పూర్తిగా వాటర్ అండి, ఇదంతా వాటరే, జ్యూసీగా ఉంటుంది ఫ్రూట్, చాలా బాగుంటుంది. కాబట్టి సమ్మర్లో ఇలాంటి ఫ్రూట్స్ తినటం వల్ల మనకి పిల్లలకి మంచిగా ఆరోగ్యంగా ఉంటాము. చూడండి చాలా బాగుంది కదా. అయితే నేను ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే దీని సీడ్ అనేది ఎలా ఉంది ఏంటని చూపిద్దామనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఇదిగోండి ఈ ఫ్రూట్లో ఈ కిచెన్ ఇది మొత్తం మొక్కలకు వేసుకోవచ్చు, ఈ వేస్ట్ మొత్తం. అయితే ఈ సీడ్ నేను మొత్తం తీసి జాగ్రత్త చేస్తాను. ఇదిగోండి, చాలామందికి తెలీదు ఈ సీడ్ ఎలా తీసుకోవాలి ఏంటని, అది కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. ఏం లేదండి, ఇది మొత్తం వాటర్లో వేసేసి కొంచెం ఇలా నలిపేస్తే సీడ్ డివైడ్ అయిపోయింది కాబట్టి అవి తీసుకొని కొంచెం ఆరబెట్టేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. కొన్ని విత్తనాలు ఇప్పుడైనా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి మాత్రం చక్కగా దోసకాయలు అంటే ఇలాంటి కర్బూజాసు, పుచ్చకాయలు ఇవన్నీ అయితే సీజను సమ్మరే, సమ్మర్లోనే ఇవి బాగా కాస్తాయి అన్నమాట. వీటికి మళ్ళా వర్షాకాలంలో అలా ఏమి ఈ ఫ్రూటు రాదు బాగా. వీటి సీజన్ ఏంటంటే సమ్మరే. సమ్మర్లో ఈ చక్కగా వచ్చేస్తుంది కాబట్టి జూన్, జనవరి, ఫిబ్రవరి అలా వేసేసుకుంటే మనకు చక్కగా వచ్చేసేస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో ఈ ఫ్రూట్. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, చక్కగా మనకు మంచి సీడ్ దొరుకుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. కాబట్టి వీటికి మొక్కలు వేసుకొని పండించడం అయితే చాలా ఈజీ. ఇవి పెద్ద వాటర్ ఏమి ఇష్టపడదు. ఈ ఫ్రూట్లో వాటర్ ఉంటుంది కానీ ఈ చెట్టు మాత్రం వాటర్ ఇష్టపడదండి ఎక్కువ.
సమ్మర్లో వేసే ఏదైనా కూడా అంత వాటర్ ఏం వీటికి దోస చెట్లు కానీ ఇలాంటి వాటికి వాటర్ ఎక్కువ ఇష్టం ఉండదు, కొంచెం ఇస్తూ ఉంటే సరిపోతుంది. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వెరైటీ ఫ్రూట్స్ కొనుక్కొని చక్కగా మీరు కూడా ఫ్రూట్ తినేసేయండి, సీడ్ నాటేసేయండి. ఉంటానండి, బాయ్.